క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 8వ వచనం నుంచి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ముందు నడిపించండి. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయంతిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం. క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం ఏంటి? క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి, తర్వాత సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి, అపవాది క్రియలను లయపరచుటకు, నశించిపోతున్న వారిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో జన్మించింది ఎలా జన్మించారనంటే కన్యక ద్వారా, కన్యక గర్భవతి కుమారుని కనును, అంటే పురుషుని ప్రమేయం లేకుండా ఆయన ఈ లోకంలోనే జన్మించారు.
ఆయన పుట్టుకలోనే పరమార్థం అనేది ఉంది. ఎవరైనా ఈ లోకంలో అలా పుడతారా? ఎవరు పుట్టరు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే అలా పుట్టారు. ఆయన ప్రతి ఒక్కటి కూడా ఆయన పుట్టుకలో కానీ ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా ఒక అర్థం అనేది ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకలో ఎలాంటి అర్థం ఉంది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకలోనే ఈ మానవాళిని రక్షించడానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పుట్టిన తర్వాత దూత వెళ్ళి జ్ఞానులకు గొల్లలకు వాళ్ళని చెప్పటం, వాళ్ళు తిరిగి రావటం, తిరిగి క్రీస్తుని శిష్యుని చూడడానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి మనకు తెలియజేస్తాయి అన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు జరిగిన విషయం ఏంటంటే, వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే రాజైన హేరోదు దగ్గరికి వెళ్తారు. హేరోదు దగ్గరకు వెళ్ళి యూదులుగా రాజుగా పుట్టిన వాడు ఎక్కడా అని అడుగుతారు. ఈయనే రాజు, మళ్ళీ రాజు పుట్టిండు ఎవరికి? యూదులకు రాజు. ఇప్పుడు పరిపాలిస్తుంది ఎవరంటే హేరోదు రాజు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి రాజు పుట్టిండు అని అంటే షాక్ అయిపోయాడు. అమ్మ ఏంటి నేనుండగానే మళ్ళీ రాజు పుట్టిండా, యూదులకు రాజు పుట్టిండు అని ఆయన ఏం చెప్పిండు, మీరు వెళ్ళి చూసి రాండి, నేను వెళ్ళి చూసి వస్తానని చెప్పిండు. ఎందుకు? ఆడికెళ్ళి శిష్యువును సంహరించడానికి, అంటే చంపేయడానికి. దూత ఈ విషయం తెలుసుకొని అక్కడికి వాళ్ళు వెళ్ళిన తర్వాత, అక్కడ నుంచి చూసిన తర్వాత వేరే మార్గాన్ని వెళ్ళిపోమని చెప్పింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వారు ఈ జ్ఞానులు ఏం చేశారు? అక్కడికి వెళ్ళి శిష్యు ఎదుట సాగిలపడి సామ్రాణి బోళము, తర్వాత బంగారము, సామ్రాణి, బోళము ఇవి తీసుకొచ్చి ఆయన ఎదుట సాగిలపడి అవన్నీ ఆయనకు పూసారనమాట. అంటే ఆయనను పూజించారు. ఆ తర్వాత అక్కడ జరిగిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎవరనంటే పూజార్హుడు. ఎవరికి పడితే వాడు సాగిల పడతారా? పడరు. క్రీస్తు ఎదుటే సాగిల పడతారు. క్రీస్తు పుట్టుకలోని పరమార్థం ఏంటంటే ఈ నశించిపోతున్న మానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఉన్నారు. ఇక్కడ చెబుతున్న విషయం అదే. ఇక్కడ ఏంటంటే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దానికి ఇదే ఆనవాలు. అక్కడ ఆనవాలు అన్న విషయం కాడ చూడండి, ఏంటి ఆనవాలు అంటే దానికి ఇదే మీ ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండటం మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే చూడండి, క్రీస్తు పుట్టుకలో పరమార్థం, క్రీస్తు పుట్టిన తర్వాత జరిగిన విషయం చూడండి, అందరికీ ఒక షాక్. అంటే అందరికీ కొంతమందికి ఏమో షాక్, కొంతమందికి ఏమో సంతోషం. ఎలా వచ్చింది? హేరోదుకి షాక్, ప్రజలకు ఆనందం, మహా సంతోషకరమైన సువార్తమానం. దూత వెళ్ళి జ్ఞానులకు చెప్పంగానే ఆ విషయం దూత నోటితో ఎలా ఎప్పుడైతే వచ్చిందో జరుగుతున్న విషయం ఏంటో చూడండి. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. చూశారండి, దూతలన్నీ కూడా దూతలు ఏమేం చెప్పినాయి అంట? సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, మహిమ కలుగును గాక, మహిమ. క్రీస్తు పుట్టుకలోనే ఉన్న పరమార్థం ఏంటి అని అంటే, తనకిష్టులైన ప్రజలకు ఏం కలుగుతుందంట? ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాకని దేవుని స్తోత్రం చేయుచుండెను. దూతలు సమాధానం కలిగిద్ది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా సమాధానం కావాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నువ్వు భయపడుతూ బ్రతకూడదు. అర్థమైందండి? నీ భయాన్ని పోగొట్టడానికే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు ఈ లోకానికి. అదే చెప్తున్నారు. దూత వెళ్ళి అక్కడ వాళ్ళకి కనబడంగానే, అక్కడ వెళ్ళంగానే అదంతా వెలుగుమయం అయిపోయింది, వెలుగు వచ్చేసింది. అంటే క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం ఏంటంటే వెలుగు, లోకానికి వెలుగు వచ్చింది. ఆ వెలుగు వచ్చిన తర్వాత వీళ్ళు ఒక్కసారి వెలుగు వచ్చేసరికి భయపడ్డారు. ఆ భయపడేసరికి దూత ఏమని చెప్తున్నారు? మీరు భయపడవద్దు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. మనందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మనందరినీ పరలోకం చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అదే సంతోషకరమైన విషయం. యుగ యుగాలు తరతరాలు ఆయనతో పాటు ఉండడానికి, ఉండాలని ఆయన కోరుకున్నారు. మరి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.